జేజికి దన్నం పెట్టుకుంటారు.
నేను బొజ్జు నిండా బాయ్ తాగేయాలి.
ఈరోజు మా పాపకి నామకరణం అనమాట. మా పాప పూర్తిగా రెడీ అయిపోయింది. ఇంకా కాసేపట్లో పూజ స్టార్ట్ అయిపోతుంది. పూజ స్టార్ట్ అయిపోయి
చిన్న చిన్నగా చూడు, ఇటు చూడు, లక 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 లక. అది ఇంకా కానీ
బంధువులందరూ కూడా వచ్చేసారు. అందరూ వచ్చేసారు.
హాయ్ చూపించు బంధువుల్ని, బంధువుల్ని చూపించు.
ఇంకా
బాగున్నానక్క.
బంధువులందరూ వచ్చేసారు. ఇంకా కాసేపట్లో పూజ స్టార్ట్ అవుతుంది. మా పాపకి పేరు పెట్టేస్తారు. అందరు కూడా వెయిట్ చేస్తూ ఉండండి ఏం పేరు పెట్టబోతున్నామని. ధ్వని, క్రేజీ ధ్వని అన్ని మీరు చూసేశారు. బట్ క్రేజీ ధ్వనికి ముందు ఇంకొకటి ఉంది మెయిన్ అన్నమాట, పాప నక్షత్రం ప్రకారం. సో మీరందరు కూడా రావాలని తన భాషలో చెప్తుంది. తన పేరే అంట ఈరోజు పెట్టబోయేది, తనదే ఫంక్షన్ అని తను చెప్తుంది. సో ఒకసారి పూజ స్టార్ట్ అయిపోతుంది, వెళ్ళిపోదాం.
ముహూర్తాస్తిథి గృహ్ణంతు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అతిశయ అనుకూల శుభఫలావాప్తి సిద్ధిరస్తు. యశివోనాపదో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నాపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదయతే గ్రేహం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయభూతే ధ్రువానే ధర్మధర్మమ. మహాగణాధిపతయే నమః. ప్రార్థనపూర్వక నమస్కార ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, హస్తయామి, పాదయోపాజోపయామి, ఉపచారక స్నానం ఆపోహిష్టామయ భోస్థానవోర్జేత సాధన మహేరణాయ చక్కసాయావస్వతమర్హస్యవాదిధనః తస్మారంగమాంసకేంద్రాపోజేంద్రాజనః శుద్ధోదక స్నానం సమర్పయామి, నానాందాజోపయామి, అభ్యస్త్ర అలం దృష్టిగ్రాయమే అలంకరణార్థం పుష్పైః అక్షతైః పూజయామి.
జుట్టు బాగున్నావా? మామూలుగా
సుముఖః గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః. నానాగణేతాగ్రై సర్వదేవానాం ధూపోయం దేవతాం ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. సర్వభూతమనాయ నమః. నైవేద్యం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం హిరణ్యపాత్రం మధోపూర్ణం దధాతి. మధవ్యోసానేదే ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
చిన్నగా
ప్లేట్లో పెట్టేయండి. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి, నీరాందాజయామి. రక్ష
ఓకే ఓకే చూడనంట, చూద్దాం మీ పేరు చూడు.
మళ్ళీ
ఉమ్.
ఇప్పుడు వీడియోలో వస్తుంది చూడు.
ఇట్లా శ్రీకారం రాయండి. శ్రీ
సి శ్రీ కింద రావద్దు,
అంతే, శ్రీ అంతే, మాస నామ అంతే, అంతే శ్రీకారం
శ్రీ అంటే శ్రీకారం అంటే శ్రీకారం.
రావద్దు పెట్టు కింద, సికి కింద రావద్దు పెట్టున్నావా? అంతే.
అంతే అంతే శ్రీకారం అంటే మాస నామ్న మాకు దీర్ఘము కుంటిస
అప్పుడు ఇక్కడ దీంట్లోనేనా దాంట్లోనేనా?
మాస ఈ లైన్ మొదటి లైన్ మాస నామాసు నా కింద నక్షత్ర
దీనిపైన మాస నక్షత్ర
నక్షత్ర నామాసు
త్ర రావద్దు, రావద్దు.
నామాసు
మళ్ళీ
నామాసు కింద వ్యవహారిక
వ్యవహారిక.
వ్యవహారిక నామాసు నామాసు. ఏ మాసంలో పుట్టింది అమ్మాయి? ఎన్ని నెలలు అయింది? ఐదో నెల
డిసెంబర్లో పుట్టింది.
క్షమాసం. హిరణ్యమశ్రుతం భవ. తలక తల మాడు వాసన చూడండి. హిరణ్యమశ్రుతం భవ
భలే ఉంది,
హృదయాదదియాయసే అస్మావ వరుషద్భవ. హృదయం తాకండి. హృదయాదదియాయసే అస్మావ వరుషద్భవ హిరణ్యమశ్రుతం భవ పశూనాం త్వాహింకారే నాభిజగ్రామి. మళ్ళీ తల మాడు వాసన చూడండి.
భలే ఉంది.
ఇప్పుడు
నా పేరే, నా పేరే, నా పేరే, నా పేరే
నీ పేరు రాసేసా, నీ పేరు యశ్విధ్వని.
మూడు సార్లు కూర్చోలే చెప్పండి.
యశ్విధ్వని, యశ్విధ్వని, యశ్విధ్వని.
స్వస్తి దీర్ఘాయుర్భవ.
చిన్ని చిలుకోలు.
కొన్ని అక్షంతలు తీసుకోండి, కొంచెం ఇక్కడ వేయండి. స్వస్తి దీర్ఘాయుర్భవ తలపైన వేయండి. శత శతాయుర్భవ హృదయం పైన వేయండి. సహస్రాయుర్భవ. ఇప్పుడు గట్టిగా అందరికి
యశ్వి ధ్వని. ఇదిగో
మా పాప పేరు యశ్విధ్వని.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ప్రతిష్టతి.
యశ్వి ధ్వని.
పాప అక్షంతలు వేయండి. ముందుగా
ఆ పాప నాకు ఇచ్చేసి
అమ్మ నాకు పేరు పెట్టేశారు.
శతేంద్రియే ప్రతిష్టతి.
పేరు పెట్టేశారు చిన్ని చిలుకోరు.
పట్టాను
ఎస్ భలే ఉంది.
ఎట్టెత్తు.
చెడు చెడు
అత్తని చూడు. ఏదా అత్తేదా?
అక్షంతలు వేశారా? ఉంగరం తీసుకొని ఆ నీళ్ళలో కడిగి తేనెలో ముంచి తాగు తేనె పెట్టినట్టుగా.
పైన పెట్టుమా. అమ్
మయి మేధాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యోభ్రాజో దధాతు.
చిన్ని పావు చిన్న చిలకమ్మా. అప్ప అప్ప
ఒకసారి తాగిస్తే ఇంకా ఆటోమేటిక్గా కావాలంటారు.
వావ్ వావ్.
మీరు కూడా తీసి తాగించండి. మధుప్రాసన ముహూర్త సుముహూర్త నంతు పెద్దవాళ్ళు
భలే అబ్బా భలే తింటా.
అక్షరణ.
మయి మేధాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో రాజో దధాతు మధుప్రాసన ముహూర్త సుముహూర్తస్థితి గృహ్ణ.
మా పాప పేరు యశ్వి ధ్వని. చెప్పు, నీ పేరు చెప్పు వాళ్ళకి. యశ్వి ధ్వని అను. చింగ్ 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 మా పేరు, మా పేరు చింగ్ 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 యశ్వి ధ్వని.